మీకు తెలుసా, గాజాలో కరువు పరిస్థితి రోజురోజుకీ మరింత దిగజారుతోంది. అసలక్కడ ఏం జరుగుతోంది? ఐక్యరాజ్యసమితి యుఎన్ ఏం చెప్తున్నారు? ఆ లేటెస్ట్ వివరాలు, నిజానిజాలు, ఇప్పుడేం చెయ్యాలో ఓసారి చూద్దాం. అసలు కరువు ఎంత తీవ్రంగా ఉంది? ఈ ఆహార భద్రతను కొల్చే ఓ వ్యవస్థ ఉంది కదా, I P C, Integrated Food Security Phase Classification అని. అది గాజా గవర్నరేట్లో కరువు వచ్చేసిందని అధికారికంగా చెప్పేసింది. సెప్టెంబర్ చివరికల్లా డీర్ అల్ బలాహ్, ఖాన్ యూనిస్ ప్రాంతాలకు కూడా ఇది పాకేస్తుందని అంటున్నారు. ఇప్పుడు చూడండి, ఓ ఐదు లక్షల మందికి పైగా జనం పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఐపీసీ ఫేజ్ ఫైవ్ అంట దీన్ని. ఈ నంబర్ సెప్టెంబర్ చివరికి ఆరు పాయింట్ నాలుగు లక్షలకు పెరిగిపోవచ్చు. అంటే గాజా మొత్తం జనాభా సుమారు ఇరవై ఒక్క లక్షల మంది అనుకోండి. అందరూ కనీసం సంక్షోభస్థాయి ఐపీసీ ఫేజ్ త్రీ లేదా అంతకంటే ఎక్కువ ఆహార కొరతతో బాధపడుతున్నారన్నమాట. మరి దీని ప్రభావం జనాపై చాలా దారుణంగా ఉంది. పరిస్థితులు ఇలాగే కొనసాగితే జూలై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ఐదేళ్లలోపు పిల్లలు దాదాపు లక్ష ముప్పై రెండు వేల మంది తీవ్రమైన పోషకాహార లోపంతో చనిపోయే ప్రమాదముంది. ఇది చాలా భయంకరమైన విషయం. ముఖ్యంగా గర్భిణీలు, వృద్ధులు, ఇల్లు కోల్పోయిన వాళ్ల పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. ఇక చివరిగా అంతర్జాతీయంగా ఏం జరుగుతోంది, అడ్డంకులేంటి? యుఎన్ నిపుణులు వెంటనే జనరల్ అసెంబ్లీ అత్యవసర సమావేశం పెట్టాలని కోరుతున్నారు. U N World Food Programme W F P ఏమో రాబోయే ఆరు నెలల కోసం దాదాపు మూడు వందల ముప్పై నాలుగు మిలియన్ డాలర్లు కావాలని అడుగుతోంది. యుఎస్ తప్ప మిగతా యుఎన్ భద్రతా మండలి సభ్యులందరూ దీన్ని మనిషి సృష్టించిన సంక్షోభం అంటున్నారు. ఆకలిని యుద్ధ ఆయుధంగా వాడటాన్ని ఖండించారు. వెంటనే కాల్పులు ఆపాలని, సాయంపై ఆంక్షలు తీసేయాలని గట్టిగా చెప్తున్నారు. అయినా సరే సాయం అందటంలో బోలెడు అడ్డంకులున్నాయి. ట్రక్కుల సంఖ్య తగ్గించటం, రోడ్లు, నీళ్లు, హాస్పిటల్స్ లాంటివి పాడైపోవటం, మధ్య మధ్యలో సాయానికి ఆటంకాలు, ఇలా చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు అత్యవసరంగా కావాల్సింది ఏంటంటే ఆహారం, మంచినీళ్లు, ఇంధనం, మందులు ఇవన్నీ భారీగా పెంచాలి. చూశారు కదా, గాజాలోని కరువు సంక్షోభం చాలా సీరియస్ స్టేజ్లో ఉంది. ప్రపంచ దేశాలు వెంటనే స్పందించి మానవతా సాయం ఎలాంటి ఆటంకాలు లేకుండా అందేలా చూడటం ఇప్పుడు చాలా ముఖ్యం.